హాయ్ ఫ్రెండ్స్, చూడండి టమాటాలు పచ్చిమిరకాయలు అంటే కొత్తిమీర పచ్చడి అని చేద్దాం చూశాను నేను. పచ్చిమిరపకాయలు ఇలాగా సన్న బారుగున్నవి సగం కట్ చేసుకోవాలండి. కొత్తిమీర కూడా శుభ్రం క్లీన్ చేసాను. అది కొద్దిగా ఆరబెట్టుకోవాలండి. వాటర్ ఉన్నది పచ్చడి నిలవ ఉంటుంది. కొత్తిమీర టమాటా పచ్చడి సూపర్ ఉంటుందండి. ట్రై చేద్దాం చూడండి ఎలా చేస్తానో. సింపుల్గానండి. పచ్చిమిరపకాయలు ఇలా వేగించుకున్నాము. దూరగా వేపుకోవాలండి. ఒక ఐదు నిమిషాలు వేగితే సరిపోద్ది, అయిపోద్ది. అయిపోయిందండి. పక్క తీసేసుకుందాము. పక్క తీసుకున్న పక్కన పెట్టేసుకుందాము. టమాటాలు కూడా వేసేసుకుందామండి. సన్న తరిగిన టమాటాలు, అందుకే సన్నగా కాదు నాలుగు ముక్కలు కట్ చేస్తే చాలా తొందరగా వేగిపోతాయి. కొత్తిమీర కూడా తీసేసుకుందామండి. కొత్తిమీర కూడా వేసేసుకుందాము. కొత్తిమీర అలాగా టమాటాల్లోనే ఉడికిపోద్దండి, వేగిపోతాయి. అలా వేసుకోవచ్చు. ఒక ఐదు నిమిషాలు అలాగా అయిపోయిందండి. అయిపోయింది చూడండి ఎలా కుక్ అయిపోయిందో. చక్కగా వాటర్ ఉండి దిగ్గిపోతే పచ్చడి చక్క నిలవ ఉంటుందండి. వాటర్ మాత్రం ఉండకూడదు, అలా ఎగ్గిపోవాలి మొత్తం. అయిపోయిందండి. పక్క పెట్టేసాను. అది కూడా ఇది మిక్సీ పెట్టేసుకుంటున్నాను. దీంట్లో పచ్చిమిరపకాయలు వేగించిన పచ్చిమిరపకాయలు, కొంచెం చింతపండు, ఎల్లుల్లిపాయలు, జీలకర్ర, ఉప్పు, కల్లుప్పు వేసానండి. ఇదిగో మిక్సీ పెట్టేసుకుందాము. మిక్సీ పెట్టేసుకున్నాక ఇది వేగించుకునేది చూడండి, వాటర్ అలా ఎగ్గిపోయింది. అలా ఎగ్గిపోవాలి. చల్లారి పెట్టేసుకొని ఇలా మిక్సీ కూడా ఇది కూడా వేసేసుకుందాము. వేసుకున్నాకండి తాలింపు పెట్టి పెట్టేసుకున్నాను. తాలింపులో ఏంటంటే ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయి, మినపప్పు వేసానండి. అంతేనండి. అది నేను వీడియో తీయలేకపోయాను. ఇలా ఏడు అన్నంలో కలుపుకొని తింటే సూపర్ ఉంటుందండి. దాంట్లో కొన్ని వేసుకుని సూపర్ అదిరిపోద్దండి. నాకు ఇలాగే ఇష్టం అండి. ఎంతమంది ఇలాగా ట్రై చేస్తారో కామెంట్ చేసేయండి. బాయ్ అండి అందరికీ.